వర్షాకాలంలో పాముల బెడద తీవ్రంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ పాములకు నిలయంగా భావిస్తారు. ప్రతి మూడు ఇళ్లలో ఒక ఇంటి పైకప్పులో పైథాన్లు దాగి ఉంటాయట. తాజాగా ఒక ఇంటి పైకప్పు నుంచి రెండు కొండ చిలువలు కనిపించాయి. ఒకదానికొకటి భీకర పోరు చేస్తున్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఇది కాస్త నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. వానాకాలం వచ్చిందంటే చాలు పాములు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూనే ఉంటాయి. ప్రత్యేకించి క్వీన్స్లాండ్ లో కార్పెట్ పైథాన్స్ ఇంటి చూరల్లో దాక్కుని ఉంటాయి. ఈ క్రమంలోనే రెండు మగ కొండ చిలువలు ఇంటి పైకప్పు నుండి వేలాడుతూ ఫైట్ చేసుకుంటూ కనిపించాయి. క్వీన్స్లాండ్ లో ఈ వీడియో చిత్రీకరించారు. జేక్ స్టిన్సన్ అనే స్నేక్ క్యాచర్ పైథాన్ల ఫైట్ కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈయన గత కొంతకాలంగా జేక్స్ రెప్టైల్ రీలొకేషన్ అనే సంస్థను నిర్వర్తిస్తూ ఉన్నారు. నివాసాల సమీపానికి వచ్చిన పాములను పట్టుకుని వాటిని సురక్షిత ప్రాంతాల్లో వదిలేసేందుకు ఒక స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తూ ఉన్నారు. Snake catcher Jake Stinson share చేసిన ఈ వీడియోలో దాదాపుగా పది అడుగుల పొడవున్న రెండు మగ కొండ చిలువలు ఒకదానికొకటి భీకరంగా పోట్లాడుకుంటూ ఉన్నాయి. అది కూడా ఒక ఇంటి చూరు నుంచి కిందకి వేలాడుతూ రెండు కొండ చిలువలు ఒకదానిపై ఒకటి ఆధిపత్యం సాధించేలా పోట్లాడుకున్నట్టుగా కనిపిస్తోంది. కాసేపటికి ఒక కొండ చిలువ ఇంటి పైకప్పు నుంచి కిందకు జారి పడిపోయింది. అయినప్పటికీ కూడా పైనుంచి వేలాడుతున్న మరో కొండ చిలువను అందుకునేందుకు తెగ ప్రయత్నించింది. దాడి చేయాలన్న కసితో చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి చూరుపై వేలాడుతున్న కొండ చిలువ తిరిగి ఇంటి పైకప్పులోకి వెళ్లిపోయింది. అవి అలా ఫైట్ చేస్తూ ఉండటం చూస్తే ముచ్చటేస్తుందని జేక్ స్టిన్సన్ పేర్కొన్నారు. ఇదొక అద్భుతమైన దృశ్యమన్నారు. పోరాడే క్రమంలో వీటి శబ్దాలు భయంకరంగా ఉన్నాయని చెప్పుకొచ్చారు. దీర్ఘంగా బుసలు కొడుతూ ఉంటే లారీ ఇంజన్ ఆపినప్పుడు బుస్ అని వచ్చే శబ్దంలా ఉందని తెలిపారు. ఇది పాముల బ్రీడింగ్ సీజన్. ఈ సమయంలో ఆడపాములను వెతికే క్రమంలో మగపాములు చాలా దూకుడుగా ప్రవర్తిస్తాయని జేక్ స్టిన్సన్ తెలిపారు. కార్పెట్ పైథాన్లు ఆకర్షణీయమైన రంగుల్లో ఉంటాయి. ఇవి విషరహితాలు. కనీసం మూడు మీటర్ల పొడవు వరకు పెరుగుతాయి. ఆస్ట్రేలియా ఇళ్ల చూరల్లో ఇవి నిత్యం కనిపిస్తూనే ఉంటాయి. జనావాసాల్లోకి సహజంగా చొచ్చుకుపోతూ ఉంటాయి. వీటి బెడద నివారణకు క్వీన్స్లాండ్ లో అధికారులు ఒక చట్టమే చేశారు. ఈ వీడియోను చూసిన నెటిజన్లు షాక్ అయిపోతున్నారు. కొందరైతే ఇంటి చూరల్లో ఫాల్ సీలింగ్ లో దాగిన పాముల వీడియోలను, గోల్ఫ్ క్లబ్ లో దూసుకొస్తున్న కోబ్రా వీడియోలను షేర్ చేస్తూ ఉన్నారు. ఒక్కో వీడియో ఒక్కో రేంజ్ లో ఉంది. మీరు కూడా వాటిపై ఒక లుక్ వేసేయండి.